మీ భార్య మిమ్మల్ని రోజు కొడుతుందా మగాడిని కొట్టినా తిట్టినా తన్నినా నాకు ఫోన్ చేస్తే నేను రక్షించుకుంటా కాపాడుకుంటా ఎయిట్ సెవెన్ వన్ టూ ఫోర్ వన్ ఫోర్ టూ ఫోర్ త్రీ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ భార్య బాధితుల సంఘం అధ్యక్షుడు బాధితుల సంఘం అంటారు వాళ్ళ సంఘం ఏర్పాటు చేస్తాం భార్య కొట్టినా తిట్టినా తన్నినా నాకు ఫోన్ చేస్తే మగాడిని రక్షించుకుంటా కాపాడుకుంటా ఎయిట్ సెవెన్ వన్ టూ ఫోర్ వన్ ఫోర్ టూ ఫోర్ త్రీ ఈ రోజు డే నా ఈ రోజు తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం ఈ స్వీడికి ఇష్టమైన రోజు ఓకే ఉన్నా నేను ప్రెసెంట్ మీరు ఏ భార్యలో కొడితే మీరు వారి మీద అది రూల్ ప్రకారం ఉంటే మీరు యాక్షన్ తీసుకునేది సిద్ధంగా ఉంటారు ఉంటామండి ఒకవేళ ఉన్నా కూడా ఏదైనా సమస్యలు వచ్చినా కూడా సమస్యని పరిష్కరిస్తామండి సుమారు ఇప్పటికి నాలుగు వేల ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ నందిగామ వరకు ఇన్ఛార్జ్ అండి తర్వాత ఎన్టీఆర్ జిల్లాకి ఇన్ఛార్జ్ అయ్యాను తర్వాత ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు రాష్ట్రాలకు సీఎం అండి నేను నారా చంద్రబాబు నాయుడు గారు పెనుగం ఆంధ్రప్రదేశ్ వరకు సీఎం రేవంత్ రెడ్డి గారు తెలంగాణకి ఇన్ఛార్జి సీఎం నేను రెండు రాష్ట్రాలు సీఎం అనమాట సుమారు నాలుగు వేల బ్రాంచులు ఉన్నాయి నాకు అంటే రాష్ట్రాల వారీగా రాష్ట్రంలో మండలాల వారీగా గ్రామాల వారీగా ఉంటారనమాట తెరగించి పిల్లలు ఉన్నారనుకోండి కృష్ణమూర్తి గారు ఉన్నారనుకోండి ఆయన మనకు పరిచయం చేస్తారనమాట ఆ సమస్యను పరిశీలిస్తాను కమిటీ లేసేమండి మేము రిజిస్ట్రేషన్ లైసెన్స్ తీసుకున్నామండి లైసెన్స్